మీ చెవివేయమైతిమా నాటితో రామాయణం బుసున్నా. సేతు బంధనము మాకు చేతగాదంటిమా యుద్ధంబులంకా బద్ధమగును. మైరావణుని ప్రాణ మర్మంబు తెలుపమా రావణుండిందాక రాజ్యమేలు. మిసిరాత్రి వేళ సంజీవితేమైతిమా సౌమిత్రి స్వర్గాన సభలు తీర్చు. ఆలు బిడ్డలు మాకు ప్రాణాల టంచు. అప్పుడు కిష్కింద వీడి రామైతిమేమి కదన విజయంబు మాట యుగాలు దాటు. ఇంత చేసిన రవ్వంతయైన మా జాతి లక్షణంబులు, మా కోతి లక్షణంబులు, మా కులము లక్షణంబులు ఆనాడు అప్పుడు మీకే తెలియం. ఈనాడు ఇప్పుడు చింతించి చింతించి వగచిన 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 ఏమి ఫలమో రామా. ఆ.